ఈరోజు మనందరం కూడా ఎంతో అవమానపడి మనం అసలు ఎక్కడున్నాం, ఏ లోకంలో ఉన్నాం, భారతదేశంలోనే ఉన్నామా అని ఆలోచించాల్సినటువంటి పరిస్థితి. అనేక చోట్ల అనేక సమయాల్లో మహిళల మీద జరుగుతున్నటువంటి దాడులు. అయితే ఒక్కొక్కసారి ఎట్లా ఉంటుందంటే ప్రభుత్వాలు మరి కళ్ళు మూసుకుంటాయా, లేకపోతే ఈ ప్రభుత్వం వేరే ప్రభుత్వం అయితే వేరే చోట వేరే వాళ్ళు అవుతాయి అంటే అదేదో కాంగ్రెస్ వాళ్ళకో ఇంకెక్కడో ఇంకెక్కడో అయితే జరిగినటువంటి దానికి వెనువెంటనే దానికి కావాల్సినటువంటి ఫలితాలు ఉంటాయా అని ఆలోచిస్తే, మరి ఇప్పుడు జైనూరు మండల కేంద్రంగా జరుగుతూ జరిగినటువంటి ఒక గ్రామంలో గిరిజన మహిళ, మొట్టమొదటిది గిరిజన మహిళ, ఇంకంటే ఒక ఆటోలో వెళ్ళేటప్పుడు జరిగినటువంటి అత్యాచార ప్రయత్నం, తదుపరి ఆమె మీద ఉన్న వస్తువులు దొంగిలించడం, తదుపరి ఒక పెద్ద రాయితో చంపేయడానికి ప్రయత్నించడం, హత్య ప్రయత్నం, హత్యా ప్రయత్నం కాదు, హత్య చేశాననుకునే వెళ్ళిపోయాడు చంపేసి. కానీ దేవుడి దయ వల్ల బతికి బయటపడి బయటకు వచ్చిన తర్వాత విషయం తెలిసింది. అంటే ఇంత పెద్ద అఘాయిత్యం జరిగితే ఇలాంటి పరిస్థితుల్లో మరి ఎన్నో మహిళా సంఘాల పేర్లు చెప్తాం, హ్యూమన్ రైట్స్ అంటాం, ఇంతమంది ఎక్కడ పోయారో తెలియదు. అంటే ఇది గవర్నమెంటు, ఏ గవర్నమెంట్ ఉంటే అదా, మనం చాలా వరకు ఏదేదో జోడో భారత్ అనో ఇవన్నీ అంటూ తిరిగినటువంటి వాళ్ళకి ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులు వీళ్ళంతా వేరే వాళ్ళ, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి మతము వేరే అనగానే వేరే అవుతుందా, లేకపోతే మరి మహిళే కదా, గిరిజన మహిళే కదా అని ఒక చిలకన భావమా, అర్థం కాలేదు. కానీ చావు బతుకుల మధ్యలో ఉండి బయటకు వచ్చినటువంటి ఒక మహిళకు న్యాయం చెయ్యాలి అని అడగడం తప్పుగా కనిపిస్తుంది. ఇప్పుడు దాదాపుగా దానికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి ప్రచారం కూడా అదే, ఇక్కడ మీరు కాల్చారు, మేము కాల్చాం, మీరు అన్నారు, మేమన్నారు అనేటువంటి పరిస్థితి కాకుండా ఒక మహిళగా విశ్వ హిందూ పరిషత్తు అనే కాదు, భారతదేశంలో పుట్టినటువంటి మనకు, సనాతన ధర్మంలో ఉన్నటువంటి మనకు, ముఖ్యంగా భారతీయుల్లో భారతదేశంలో మనం మహిళకు ప్రధానమైనటువంటి ఒక ఉన్నతమైనటువంటి స్థానం ఇస్తాం. అట్లాంటి మాతృమూర్తి ఒకరున్నారు అంటే ఇష్టం వచ్చినట్టుగా ఈరోజు ఒక వయసు తేడా లేకుండా పసిపిల్లలు, మధ్య వయసు, ముసలి వాళ్ళు ఎవరు అని తెలియకుండా తేడా తెలియకుండా అమానుషమైనటువంటి దుశ్చర్యలు చేస్తున్నటువంటి స్థితి చాలా మంది చోట్ల కనిపిస్తుంది. ఇందులో ప్రత్యేకించి మళ్ళీ అది విధర్మీయత ఉన్నవాడే చేస్తూ ఉన్నాడు, మరి అది ఎందుకో తెలియట్లేదు. కానీ ఈ మతం మీద కోపమా, లేకపోతే ఈ వీళ్ళు ఉన్నటువంటి ఏ ధర్మంలో ఉన్నారో ఆ ధర్మం మీద ద్వేషమా, లేదు కావాలనే మనకు ఏదైనా మరి అడ్డదిడ్డమైనటువంటి తిండి తింటే ఒళ్ళుకు పనికిరానటువంటి ఒళ్ళు కొవ్వెక్కిన వేషాలో తెలియదు. కానీ జనాలు ఏం చేస్తున్నారో అర్థం కాకుండా మనం అటు ఇటుగా కాకుండా చేస్తున్నటువంటి పరిస్థితి వల్ల ఒక స్త్రీమూర్తి ఈరోజు హాస్పిటల్లో చావు బతుకుల్లో మధ్యలో ఉంది.